హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. ఈరోజు పొడుపు కథలకు సమాధానాలు చూసేద్దాం. పదకొండు నుంచి ఇరవై వరకు. పైన పసుపు, లోన తెలుపు, దానిలోన నీళ్లు పులుపు. దీని సమాధానం నిమ్మకాయ. ఇప్పుడు పన్నెండవది. చూస్తే చూసింది కానీ కళ్ళు లేవు, నవ్వితే నవ్వింది కానీ నోరు లేదు, తంతే తన్నింది కానీ కాళ్ళు లేవు. ఇంతకీ ఏమిటది? దీని సమాధానం అద్దం. ఇప్పుడు తరువాతి పొడుపు కథ. పొడవుగా పండే పంటని పొడిగా వాడతాం. దీని సమాధానం పంచదార. ఇప్పుడు తరువాతి పొడుపు కథ. కాళ్ల కింద నలిగింది, చక్రం పైన తిరిగింది, నిప్పులో నిలిచింది, నీళ్లలో మునిగింది. ఏంటది? దీని సమాధానం కుండ. ఇప్పుడు తరువాతి పొడుపు కథ. నా తోలు వలచినా సరే నేను ఏడవను, మిమ్మల్నే ఏడిపిస్తాను. దీని సమాధానం ఉల్లిపాయ. ఇప్పుడు తరువాతి పొడుపు కథ. ముసుగేస్తే మూలకు కూర్చుంటాడు, కాగితం కనిపిస్తే మాత్రం కన్నీరు కారుస్తాడు. దీని సమాధానం పెన్. ఇప్పుడు తరువాతి పొడుపు కథ. నాలో చాలా మాటలు ఉన్నా మాట్లాడలేను. దీని సమాధానం పుస్తకం. ఇప్పుడు తరువాతి పొడుపు కథ. తనను తానే మింగుతుంది, తను కరిగిపోతూ ఉంటుంది, ఆఖరికి మాయమవుతుంది. దీని సమాధానం కొవ్వొత్తి. ఇప్పుడు తరువాతి పొడుపు కథ. సముద్రంలో పుట్టి పెరిగి ఊరిలో అరుస్తాను. దీని సమాధానం శంఖం. ఇప్పుడు తరువాతి పొడుపు కథ, చివరిది. గాలితో పుడుతుంది, గాలిలోనే పెరుగుతుంది, గాలి ఎక్కువైతే చనిపోతుంది. దీని సమాధానం నీటి బుడగ. సమాధానాలన్నీ చూసేసాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.